హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా welcome to our channel ప్రతిరోజు వ్లాగ్స్. ఇంకా ఈరోజు మన వ్లాగ్ ఇలా కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. ఈరోజు మా అమ్మవారిని నేను ఇలా పూజించుకున్నాను. ఇవాళ శుక్రవారం కదా. శుక్రవారం రోజున డైలీ వ్లాగ్లో మనం అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారికి పాలతోటి నైవేద్యం చేశానన్నమాట. చూడండి, సేమియాలు చక్కగా ఉడకబెట్టేసి పాలల్లో పంచదార వేసేసి యాలకులు ఇంకా ఒక్క కల్లు ఉప్పు వేసేసి అమ్మవారికి నైవేద్యం అయితే నేను ఇలా ప్రిపేర్ చేశాను. కొంచెమే చేశాను, అమ్మవారి వరకు మాత్రమే అనేసి నైవేద్యం వరకే అని కొంచెమే చేశాను అనమాట. చూడండి, పాల సేమియాలతోటి నేను ఇలా అయితే సేమియా చక్కగా పాలల్లో ఉడకబెట్టేశాను అనమాట. అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మనసుకి ప్రశాంతంగా ఉందండి. చాలా రోజుల నుంచి నేను పూజ చేయడం లేదు, మళ్ళీ ఉగాది నుంచి స్టార్ట్ చేశాను అనమాట పూజా విధానం. ఇంతవరకు ఇంత ఎందుకు గ్యాప్ ఇచ్చానో తెలియదు, మనసుకు అసలు ఏం బాగుండడం లేదు, ఇంట్లో కూడా ప్రశాంతత లేదు, ఎవరికొకళ్ళకి తలనొప్పనో జ్వరమనో, పిల్లలు కూడా గొడవలు, ఇంట్లో అస్సలు మనశ్శాంతి అనేది లేదనమాట. ఒకవేళ మా అమ్మవారిని నేను మర్చిపోవడం వల్ల ఇలా జరిగిందేమో అనేసి నేను మళ్ళీ పూజ స్టార్ట్ చేశాను అనమాట. కొత్త సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాను. ఉగాది అంటే మనకి తెలుగువారికి కొత్త సంవత్సరం కదా, అందుకని ఉగాది నుంచి నేను మళ్ళీ పూజ చేయడం స్టార్ట్ చేశాను. చూడండి మా పూజ విధానం ఎలా ఉందో. నేనైతే ఇలా నాకు తెలిసినంత వరకు, నేను పెద్దగా అంత ఎక్కువ నేనేం నాకు తెలియదండి, తెలిసినంత వరకు కొద్ది గొప్ప పూజ చేసుకుంటాను అనమాట. ఇలా అయితే అలంకరించాను. చక్కగా అమ్మవారికి నైవేద్యం చేసుకొని పాలు పొంగల్ పెట్టాను కదా, సేమియాలతోటి పొంగల్ ఇచ్చేసాను అనమాట. తర్వాత హారతి ఇచ్చుకున్నాను. ఇలా అయితే నేను పూజా విధానాన్ని ఇలా కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మనమందరం ఎప్పుడు సంతోషంగా ఉండాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి మన కుటుంబాలు అనేసి, నా ఒక్క కుటుంబం గురించే కాదు, మీ గురించి, మన గురించి, అందరి గురించి కూడా నేను అమ్మవారికి మొక్కుకున్నాను అనమాట. పూజ నేను ఇంకా కంటిన్యూగా చేద్దామని నేను అమ్మవారికి చెప్పుకున్నాను. చాలా మనసుకు ప్రశాంతంగా ఉందండి. లక్ష్మీదేవి అమ్మవారికి ఇదివరకు మాకు ఎర్ర చీర కట్టుకున్న అమ్మవారి ఫోటో ఉండేది మా ఇంట్లో. ఎక్కడో విన్నాను, పచ్చ చీర కట్టుకున్న పటం అయితే చాలా మంచి జరుగుతుందనేసి నేను మా కింద గదిలో లక్ష్మీదేవి అమ్మవారిది ఇంతకుముందు పటం ఉంచేశాను. ఇంకా పైన మాత్రం పచ్చ చీరతో ఉన్న పటాన్ని తీసుకొచ్చాను అనమాట. శ్రావణ మాసంలో తీసుకొచ్చాను, ఎంతో ఇష్టపడి తీసుకొచ్చుకున్నాను. చూడండి, ఇక్కడ రాముల వారిది అప్పుడు అయోధ్యలో జరిగినప్పుడు అక్షంతులు ఆ పటం పంచారు కదా, అదైతే ఉందండి. దాన్ని కూడా ఇంక ఇక్కడ పెట్టేసాను అనమాట. చూడండి, పచ్చ చీర కట్టుకున్న లక్ష్మీ అమ్మవారు చాలా కళగా ఉన్నారు కదా, నాకు ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నాను. ఇలా అయితే నేను అలంకరించుకున్నాను అమ్మవారి కోసమే. చక్కగా గులాబీ పూలతోటి ఇంకా చామంతులతోటి చక్కగా అమ్మవారికి అలంకరణ చేసుకున్నాను. ఇంకా షాప్కి టైం అయిపోతుంది, లేకపోతే ఇంకొంచెం బాగా చేసుకోవడానికి అవకాశం ఉండేది. నాకు తోచినంత వరకు నేను చేశాను అనమాట.
చూసారుగా, సేమియాలతోటి చక్కగా పాలన్నీ లోపల ఉండిపోయినాయి, పైకి సేమియాలు కనిపిస్తున్నాయి అనమాట. పాలతోటి అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేశానండి. ఇంకా నా పూజ విధానం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ప్రతిరోజు వ్లాగ్స్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను అనమాట. ఇది మాకు శుక్రవారం రోజున నేను అమ్మవారిని ఇలా అయితే పూజించుకున్నాను. మీరు కూడా చాలా బాగా చేసుకుని ఉంటారు కదా. మనకి టైం లేదు, లేకపోతే ఇంకా బాగా నేను ఇంకా పూజ విధానాన్ని చూపించేదాన్ని. ఇలా అయితే నేను కొంచెం వరకు చూపిస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Bye friends, thank you.